ఆంధ్రప్రదేశ్లో పోలీస్ వ్యవస్థ ప్రజలను రక్షించడానికి పనికొచ్చేటటువంటి ఒక పటిష్టమైన వ్యవస్థగా కాకుండా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఆ పార్టీకి కొమ్ము కాసేటటువంటి ఒక వ్యవస్థగాను, వైఎస్ఆర్ Congress పార్టీ మీద కక్ష తీర్చుకోవడానికి పనికొచ్చేటటువంటి ఒక ఆయుధంగాను తెలుగుదేశం పార్టీకి ఉపయోగపడటం చాలా బాధాకరమైనటువంటి అంశం.
అరే రే అంబటి గారు, స్టార్టింగ్లోనే మీరు ఒక పంచ్ లైన్తో మొదలు పెడితే ఎక్సైటింగ్ ఉంటుంది. పోలీస్ వ్యవస్థ టీడీపీ కొమ్ము కాస్తా ఉంది అండ్ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి వ్యతిరేకంగా ఉందని మీరు చెప్తున్నారు. ఏం చేయమంటారు? వైఎస్ఆర్సీపీ టెన్యూర్లో జరిగిన అరాచకాలు అన్ని లెక్కలేనంతగా ఉన్నప్పుడు పోలీస్ వ్యవస్థ అప్పుడేం చేయకుండా చేతులు ముడుచు కూర్చున్నందుకు, ఆ రోజు ముడుచుకున్న చేతులు ఈరోజు విప్పి వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చి ఏ రాజకీయ ప్రలోభాలు లేవు, your free hand to run as it is and do whatever is needed to control the system అని చెప్పినందుకు బాధ కలిగితే ఎలా? శభాష్ అనాలి కదా. ఇప్పుడు ఎలాగైతే అమరావతి నిర్మించి దాన్ని నిజంగా అనుకున్న కళని ఓ మహాపట్నంగా నిర్మిస్తే Chandrababu నాయుడు గారికి ఎలా శభాష్ అంటారని మీరు అన్నారు, అదే రకంగా పోలీస్ వ్యవస్థని అబ్బా ఇలాంటి సంస్థ ఒకటి ఉంది, వ్యవస్థ ఒకటి ఉంది, ఇంతకాలం వాటిని కంట్రోల్ చేశాము, కానీ first time police have taken strong action against people have done faults. దీంట్లో తప్పే ఉందండి? దీంట్లో అరాచకాలేంటి? పోలీసులు రంగంలోకి రాకపోతే బాధపడాలి, రంగంలోకి వచ్చినది కూడా బాధేనా? అంబటి గారు మొదటి స్టేట్మెంట్తోనే ఒక రకంగా కాంట్రవర్సీ మొదలు పెడతారు ఏంటండి?